కేదార్ దాత్రి రౌడీలను కుమ్మేస్తూ మల్లికతో ముచ్చట్లు పెడుతున్న అభి దగ్గరికి దేవా పరిగెత్తుకు వెళ్ళి అభిని లాక్కొని బయటికి తీసుకువస్తాడు. పోలీసులు వచ్చేశారు, మనం పారిపోవాలి అని చెప్పి వెంకట్ వెనక డోర్ ఓపెన్ చేయగా అక్కడ కిరణ్ రమ్య రెడీగా ఉంటారు. వాళ్ళని చూసేసి వీళ్ళిద్దరూ ఒక గదిలోకి వెళ్ళి తలుపుని క్లోజ్ చేసుకుంటూ ఉంటారు. వెంటనే దేవా మీనన్కి కాల్ చేసి జేడీ వచ్చేసింది బాయ్ అని చెప్పడంతో అక్కడి నుంచి మీరిద్దరూ తప్పించుకోగలరా, అభిని తప్పించగలవా అని అంటే కష్టం బాయ్ అని దేవా చెప్తూ ఉంటాడు. అయితే అభిని చంపేసేయ్, అభి కనుక దొరికిపోతే హోమ్ మినిస్టర్ నేను అందరం దొరికిపోతాం అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. అభి తలుపు వైపు చూస్తూ ఉంటే దేవా రివాల్వర్ని గురిపెట్టి అభి ప్రాణాలు తీయబోతూ షూట్ చేయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే జేడీ అక్కడికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. రేయ్ చావుకి ఎదురు వెళ్తున్నావేంట్రా, ఒకసారి నీ వెనక చూడు అని రివాల్వర్ పట్టుకుని ఉన్న దేవాని అభికి చూపిస్తూ ఉంటుంది. ఏంటి నన్నే చంపుతావా అని అభి అంటూ ఉంటే కస్టడీలోకి తీసుకోండి అని జేడీ అంటూ ఉంటుంది. అప్పుడే దేవా జేడీని అభిని తోసిపడేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. కేదార్ వెంటపడినా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. అయ్యో తప్పించుకున్నాడు అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. ఇక జేడీ కేడీ అభిని సోఫాలో కూర్చోబెట్టి చూడు నోరు విప్పి అన్ని నిజాలు చెప్పేసేయ్, నీకు శిక్ష తగ్గేలా చేస్తాము అని జేడీ చెప్పడంతో అలాగేనని అభి అంటూ ఉంటాడు. ఇక వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంటారు. హీరోయిన్ని చంపమని చెప్పింది మా బావ ఆదికేశవనే, ఎందుకంటే ఆ నెక్లెస్ని పట్టుకొని మీరు హీరోయిన్ వరకు వచ్చేశారు. ఒకవేళ మీరు మొత్తం నిజాలు తెలుసుకుంటే ఇరవై ఏళ్ల క్రిందట మా బావ చేసిన నిజాలన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి అని చెప్పి హీరోయిన్ని పని మనిషి చేత చంపించేశాడు. తర్వాత మనోహర్ని మీరు పట్టుకున్నారు, అందుకే నేను మనోహర్ని చంపేశాను, ఇవన్నీ కూడా మా బావే చేయించాడు, ఇంతే మేడం నాకు తెలిసింది అని అభి మొత్తం చెప్పేస్తూ ఉంటాడు. వెంటనే జేడీ అదంతా రికార్డ్ పూర్తి చేసుకుని సాధు నాయక్కి కాల్ చేసి అభి అప్రూవర్గా మారిపోయాడు, హోమ్ మినిస్టర్ ఆదికేశవే ఇదంతా చేయించాడని సాక్ష్యాధారాలతో సహా మేము మా దగ్గర భద్రపరుచుకున్నాము అని చెప్పడంతో అయితే వెంటనే అతన్ని స్టేషన్కి తీసుకురండి, మనం హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేయడానికి వెళ్దాం అని సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. అభిని లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత అందరూ హోమ్ మినిస్టర్ ఇంటికి వస్తారు. బయట కార్యకర్తలకి తెలిసే లోపలే మనం హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోవాలి జేడీ అని చెప్పడంతో ఫిఫ్టీన్ మినిట్స్లో మన పని పూర్తయిపోతుంది సార్ అని జేడీ చెప్తూ ఉంటుంది. ఇక లోపలికి రాగానే అక్కడ రౌడీలు అడ్డుకుంటూ ఉంటారు. అపాయింట్మెంట్ లేనిదే లోపలికి పంపించను అని చెప్పడంతో మేమేమి పార్టీ కార్యకర్తలం కాదు అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి, మేము పోలీస్ అని జేడీ చెప్తూ ఉంటుంది. ఎవరైనా సరే లోపలికి పంపిస్తే మా సార్ మమ్మల్ని అరుస్తాడు, మేము పంపించము అని రౌడీలు అంటూ ఉంటారు. ఏంట్రా మీకు అపాయింట్మెంట్ కావాలా అని సాధు నాయక్ జేడీ కేడీ రౌడీలని కుమ్మేసి లోపలికి వస్తూ ఉంటారు. అక్కడ ఆదికేశవ ధ్యానం చేస్తూ ఉంటాడు. సాధు నాయక్ నేరుగా మెడిటేషన్ చేస్తున్న హోమ్ మినిస్టర్ ముందు కూర్చోవడంతో ఏంటి నా ఫామ్ హౌస్కే వచ్చారు అని మినిస్టర్ ప్రశ్నిస్తూ ఉంటాడు.
నిన్ను అరెస్టు చేయడానికే వచ్చాము. అభి అప్రూవర్గా మారిపోయాడు. గవర్నమెంట్ నిధుల్ని కాజేసి హీరోయిన్ని చంపించేసి గ్యాంగ్స్టర్లతో చెయ్యి కలిపిన నిన్ను అరెస్టు చేయడానికే వచ్చాము అని అభి అన్నీ కూడా చెప్పేశాడు. సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయని సాధునాయక్ చెప్పడంతో, ఏంటి నన్ను నన్ను అరెస్టు చేస్తారా? అసలు నన్ను అరెస్టు చేస్తే ఈ రాష్ట్రమే తల అల్లాడిపోతుంది. ఇప్పుడు నన్ను విడిపించడానికి పై అధికారుల దగ్గర నుంచి ఫోన్ రాదు, ఏకంగా సీఎం దగ్గర నుంచే ఫోన్ వస్తుంది. నేనంటే ఏమనుకుంటున్నావు? ఇటుక ఇటుక పేర్చుకొని ఇక్కడికి వరకు వచ్చాను అని హోమ్ మినిస్టర్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏంటి స్టేట్ తగలబడిపోతుందా? గడ్డి పోచను కూడా నువ్వు తగలబెట్టలేవు అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నీ పవర్ ఏంటో నువ్వు చెప్పావు, మరి నా పోలీస్ పవర్ ఏంటో నేను చెప్పనా? ఐదు సెకండ్ల తర్వాత వచ్చే ఫోన్ కాలే చెప్తుంది నా పవర్ ఏంటో అని దాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఫోన్ కాల్ వస్తుంది, తీసి మాట్లాడు అని జేడీ చెప్పడంతో స్పీకర్ ఆన్ చేయి అని సాధు నాయక్ అంటాడు. సీఎం దగ్గర నుంచే ఫోన్ వస్తోంది అని హోమ్ మినిస్టర్ చాలా గర్వపడుతూ నవ్వుతూ ఉంటాడు. స్పీకర్ ఆన్ చేయగానే చెప్పండి సార్ అని అనడంతో, చూడు నిన్ను అరెస్టు చేయడానికి సాధు నాయక్ వచ్చాడు, నువ్వు పూర్తిగా అతనికి సహకరించు. నిన్ను అరెస్టు చేయడానికి వచ్చిన ఆ అమ్మాయి దగ్గర నీ గురించిన పూర్తి సాక్ష్యాధారాలు ఉన్నాయి. నువ్వు ఇరవై ఏళ్లుగా చేస్తున్న అన్ని అరాచకాలు లిస్టు వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి నేను నిన్ను పదవి నుంచి పీకేస్తున్నాను. ఇక నువ్వు ఈ పదవిలో ఉండటం లేదు. వాళ్ళు నిన్ను అరెస్టు చేస్తారు, వాళ్ళతో పాటు వెళ్ళు, ఇది నా ఆర్డర్ అని సీఎం ఆర్డర్ వేసి ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి సార్ అర్థమైందా అని కేదార్ అడుగుతూ ఉంటే ఇక హోమ్ మినిస్టర్ మళ్ళీ పగలబడి నవ్వుతూ లేచి నించొని, నా ఇరవై ఏళ్ల రాజకీయ జీవితాన్ని ఈ ఒక్క అరెస్టుతో ముగించేస్తానంటే నేను చూస్తూ ఊరుకుంటానా? మీలో ఒక్కరిని చంపితేనే ఇప్పుడు మీరు ఇలా అరెస్టు చేయడానికి వచ్చారు కదా, ఇప్పుడు మీ అందరినీ కూడా చంపేస్తే ఎవరేం చేస్తారో నేను చూస్తాను అని వెంటనే తన దగ్గర ఉన్న రివాల్వర్ని తీసి సాధు నాయక్కి గురిపెట్టడంతో జేడీకేడి కిరణ్ రమ్య వాళ్ళు ముందుకు రావడంతో అక్కడున్న సెక్యూరిటీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా రివాల్వర్ని గురిపెట్టి ఉంటారు. అందరితో ఆగకుండా ఆదికేశవ జేడీ దగ్గరికి వచ్చి, కావ్య చావుతో మొదలైన దీన్ని నీ చావుతో అంతం చేసేస్తాను జేడీ అని అనడంతో, నేను దీనిని ముగించేస్తాను నువ్వు కాదు అని జేడీ వెంటనే హోమ్ మినిస్టర్ చేతిలో ఉన్న రివాల్వర్ని విసిరి కొడుతుంది. అదేవిధంగా కేడీ రమ్య కిరణ్ అందరూ కూడా అలర్ట్ అయిపోయి ఇక అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళందరినీ కూడా కుమ్మేస్తూ ఉంటారు. అలా అందరినీ కొట్టేసిన తర్వాత దాత్రి రివాల్వర్ తీసి ఆదికేశవకి గురి పెట్టేస్తుంది. తప్పు చేస్తున్నావు జేడి అని హోమ్ మినిస్టర్ ఇంకా ఏ మాత్రం పొగరు తగ్గకుండా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆల్రెడీ నువ్వు తప్పు చేశావు, నువ్వు నన్ను పీకేదేమీ లేదు, నేను నిన్ను అరెస్టు చేస్తున్నాను పదా అని జేడీ హోమ్ మినిస్టర్ షర్టు పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటుంది.
తర్వాత ఇదంతా టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటే కమిషనర్ నోరు తెరుచుకుని తాగుతున్న కాఫీ కప్పుని కాస్త కింద పడేసి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. హోమ్ మినిస్టర్ని అరెస్టు చేసేశారు. ఇరవై ఏళ్ల క్రితం కావ్యని చంపిన కేసులో ఇంకా పలు కేసుల్లో హోమ్ మినిస్టర్ ఆదికేశవని అరెస్టు చేశారు అని న్యూస్ రావడంతో ఒక్కసారిగా కమిషనర్ కుప్పకూలిపోతాడు. హోమ్ మినిస్టర్ని ఆ జేడీ అరెస్టు చేసేసింది అంటే కేసు పెట్టింది ఆ జగదాత్రినా? ఆ రోజు యువరాజ్ చెప్పాడు కదా, అంటే జగదాత్రినే కేసు పెట్టింది అంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ అరెస్ట్ అయ్యాడంటే నెక్స్ట్ నన్నే కదా ఆ జేడీ అరెస్టు చేసేది. ఇప్పుడు మీనన్కి కాల్ చేయడం అస్సలు సరైన సమయం కాదు, ముందు ఆ ఇంటికి వెళ్ళి ఏం జరిగిందో మొత్తం వివరాలు తెలుసుకుంటాను అని కమిషనర్ అనుకుంటూ ఉంటే అప్పుడే మాధురి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఏమైంది మామయ్య, సౌండ్ వచ్చింది అని మాధురి అడుగుతూ ఉంటే అబ్బే ఏమీ లేదులే అమ్మా అని కమిషనర్ అంటూ ఉంటాడు. ఒకవేళ జేడీ నన్ను అరెస్టు చేయబోయిందే అనుకో, నన్ను నేను కాపాడుకోవటానికి నా దగ్గర ఒక లైఫ్ లైన్ ఉంది కదా అని మాధురి వైపు చూస్తూ కమిషనర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మామయ్య మాట్లాడరేంటి, ఏమైంది, టెన్షన్ పడుతున్నట్లున్నారే అని మాధురి అడగడంతో ఏమీ లేదమ్మా, నేను బయటికి వెళ్తున్నాను, మీ అత్తయ్యకి చెప్పు అని కమిషనర్ బయలుదేరి వెళ్తాడు. తర్వాత మీనన్ దేవాని మిగతా రౌడీలని కర్రతో కుమ్మేస్తూ ఉంటాడు. ఒక్కరిని ఒక్కరిని లేపేయమంటే లేపేయలేదు, వాడిని కనీసం తప్పించుకొని తీసుకురాలేకపోయారు, ఏం మనుషులు మీరు అని తిడుతూ ఉంటాడు. బాయ్ ఆ జేడీ బాయ్ తప్పించుకోలేకపోయాం బాయ్ అని, మేమైతే వచ్చేసాం బాయ్ అని దేవా చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ నోరు విప్పాడంటే నేను కూడా దొరికిపోతాను, ఆ కమిషనర్ కూడా దొరికిపోతాడు, ఇప్పుడు ఏం చేయాలి అని మీనన్ అంటే ఆ జేడీ నిన్ను అరెస్ట్ చేస్తుంది బాయ్, ఇది కన్ఫర్మ్ అని దేవా అంటూ ఉంటాడు. ఆ జేడీ కనుక నన్ను అరెస్టుతో మాత్రమే ఆగిపోతే నేను అరెస్ట్ అయ్యి మళ్ళీ బెయిల్ మీద బయటికి వచ్చేస్తాను, కానీ ఆ జేడీ నా సామ్రాజ్యాన్నే కూల్చేస్తుంది. ఇరవై ఏళ్ళుగా నేను కట్టుకున్న సామ్రాజ్యం కూలిపోతే ఇక నేను ఉండి ఏం లాభం? కానీ ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు జేడీ నేనేం చేస్తానో తెలుసా? ఇప్పుడు త్రిపాఠి ఆల్రెడీ జేడీ వాళ్ళ ఫ్యామిలీని ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు జేడీ ఇల్లు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరో నాకు తెలిసిపోయింది అనుకో, అప్పుడు వాళ్ళందరినీ చంపేస్తే జేడీ నా గుప్పెట్లో ఉంటుంది కదా, జేడీ చూస్తూ ఉండు అని మీనన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు ఉంటాడు. తర్వాత ఆదికేశవని ఇన్వెస్టిగేషన్ జేడీకేడీ చేస్తూ ఉంటారు. చూడు, మీనన్ నిన్ను కాపాడతాడని అనుకుంటున్నావా? మీనన్ అయితే నిన్ను కాపాడనే కాపాడడు, కాబట్టి నోరు విప్పి మొత్తం నిజాలు చెప్పేసేయ్ అని దాత్రి కేదార్ హోమ్ మినిస్టర్ని ప్రశ్నిస్తూ ఉంటారు.